గైస్, ఈ ట్యాబ్లెట్స్ మీతో షేర్ చేయడం వల్ల నాకు ఎలాంటి బెనిఫిట్ ఉండదు. కాకపోతే ఈ మంచి ఫీడ్బ్యాక్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. సో ఎవరైతే full body whitening కోసం ఇంట్రెస్టెడ్గా ఉన్నారో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hey guys, welcome back to Fair Apple. So today వీడియోలో మనం షేర్ చేసుకోబోతున్న టాపిక్ మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో skin whitening చేసుకోవాలి అని ఎవరికి ఉండదు చెప్పండి, ఎవరికైనా ఉంటుంది. సో ఇది కొంత డ్రీమ్గా కూడా మిగిలిపోతుంది కొంతమందికి. బట్ కానీ ఇప్పుడు మీ డ్రీమ్ని ఫుల్ఫిల్గా సక్సెస్ చేసేసుకోవచ్చు. ఎందుకు అంటే మన ఛానల్స్లో lot of beauty related products ఉన్నాయి కదా, ఒకసారి చెక్ చేయండి, ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలిసిపోతుంది. హ్యాపీగా మీ స్కిన్ కేర్ని హెల్తీగా స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే, ఫస్ట్ మనం కొన్ని వీడియోస్ షేర్ చేసుకున్నప్పుడు గ్లూటాథియాన్ అనేది ఒక వైటనింగ్ ఫార్ములా. సో ఈ ఇంగ్రీడియంట్ మనం వైటనింగ్కి యూస్ చేస్తాము అని మీ అందరితో నేను చెప్తూ ఉంటాను కదా. సో ఈ ట్యాబ్లెట్స్ బేస్ వచ్చేసి మనకి గ్లూటాథయాన్ అనమాట. సో దీనివల్ల మనకి వైటనింగ్ అనేది జరగడానికి హెల్ప్ అవుతుంది. With vitamin C, hyaluronic acid అనేది దీంట్లో ingredients. Glutathione with vitamin C, hyaluronic acids. So ఇవి ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవి మన స్కిన్ని ప్రమోట్స్ రేడియంట్ స్కిన్ అనమాట. ఇది మనకి ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ ట్యాబ్లెట్స్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన స్కిన్ ఒక మంచి హెల్దీ స్కిన్గా తయారవుతుంది. అంతేకాదు ఒక మంచి గ్లో అండ్ అట్రాక్షన్ కూడా పెరుగుతుంది. మనకి కాన్ఫిడెన్స్ అనేది ఫేస్ వల్ల వస్తుంది. మన face dull and acne, pimples, pigmentations లాంటివి ఉంటే కూడా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తూ ఒక గ్లో అండ్ మంచి లుక్ ఉన్న స్కిన్ని మనకిస్తుంది. మంచి లుక్ అంటే గ్లాసీ స్కిన్, స్మూత్గా అండ్ చూడ్డానికి బ్యూటిఫుల్గా ఉండేలాగా కనిపిస్తుంది అనమాట. మనలో ఒక మంచి కాన్ఫిడెంట్ని ఇవ్వడానికి ఓవరాల్గా ట్యాబ్లెట్ హెల్ప్ చేస్తుంది. గైస్, అండ్ నెక్స్ట్ దీన్ని అసలు మనం ఎలా తీసుకోవాలి? సో ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేది ఉంటుందన్నమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవడం వల్ల మీకు ఎంత ఎఫెక్ట్ అనేది పడదు. అంటే గ్యాస్ట్రిక్స్ ఉన్న వాళ్ళకి విత్ వైటమిన్ సి అని చెప్పాను కదా, సో దీనివల్ల ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కొంతమంది హాఫ్ ఆఫ్ గ్లాస్ తీసుకుంటారు. అలా కాకుండా మీరు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకుంటే బాగుంటుంది, గ్యాస్ట్రిక్ రాదు. ఎందుకంటే నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అని నేను చాలాసార్లు మీతో చెప్పాను కదా. సో అలాంటి గ్యాస్ట్రిక్ అనేది నాకు రిపీట్ అవ్వకోకుండా హెల్ప్ చేసింది. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఏ టైంలో తీసుకోవాలి, మార్నింగా, ఈవినింగా, ఆఫ్టర్నూనా? సో ఫస్ట్ అయితే మీరు ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చు లేదా నైట్ తీసుకోవచ్చు అని చెప్తారు మనకు అడ్వైస్ చేసినప్పుడు. బట్ నా అడ్వైజ్ ఏంటి అంటే ఆఫ్టర్నూన్ టైం తీసుకోవడం మంచిది.
ఆఫ్టర్నూన్ తీసుకోవడం వల్ల మనకి ఏంటి అంటే గ్యాస్ట్రిక్స్ లాంటిది ఫామ్ అవ్వదు అండ్ ఈజీగా ఉంటుంది. మనం వాకింగ్లో కానీ అటు ఇటు మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది కదా మన బాడీ, ఈజీగా డైజెస్టివ్ అయినప్పుడు మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నైట్ దీన్ని తీసుకొని అలాగే మనం పడుకుంటే కొంతమందికి గ్యాస్ట్రిక్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇక మేము వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాము, ఇది తీసుకోవచ్చా అని డౌట్ ఉంటుంది. ఇందులో జీరో షుగర్స్, హ్యాపీగా తీసుకోవచ్చు అండ్ ఆ డౌట్ కూడా క్లియర్. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనం దీన్ని ఎన్ని డేస్ తీసుకోవాలి మినిమం ఫేర్ రావటానికి అంటే, మీకు ఫేర్నెస్ స్టార్ట్ అవ్వడానికి టూ వీక్స్ నుంచి ఫేర్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ కానీ దీన్ని మనం ఎన్ని డేస్ కంటిన్యూస్గా తీసుకుంటే బాగా ఫేర్ వస్తాము, minimum eight weeks. Eight weeks అనేది మీరు కంటిన్యూగా తీసుకుంటే మీ బాడీని బట్టి, అంటే మీకు ఇప్పుడు మీ స్కిన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు కొంచెం ఫెయిర్గా ఉన్నారు, మీకు షేడ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. కొంచెం డార్క్ ఉన్నారు, కొంచెం టైం పడుతుంది. సో అలా మీ టోన్ని బట్టి మీకు ఇంప్రూవ్ వన్ షేడా టూ షేడ్సా అనేది తెలుస్తుంది. బట్ ఓవరాల్గా త్రీ ఫోర్ ఫైవ్ షేడ్స్ అయితే వైటనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈ డ్రింక్ చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండ్ మనం తాగడానికి కూడా అంత ఎంజాయ్ చేస్తామన్నమాట. విత్ వాటర్ మిలన్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ లైట్గా స్వీట్ తగులుతుంది అండ్ లైట్గా పుల్లగా అనిపిస్తుంటుంది. ఓవరాల్గా టేస్ట్ గుడ్ అనమాట. సో హ్యాపీగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. విత్ వైటమిన్ సి వల్ల మనకి లైట్గా లెమన్ అంటే సిట్రస్ టైప్లో ఉంటుంది అండ్ టేస్ట్ సూపర్. ఇంకా మీరు టేస్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఓన్లీ తీసుకుంటే సరిపోతుందా అండ్ ప్రాపర్గా ఇంకేమి skin care అంటే వైట్నింగ్ ప్రోడక్ట్ వాడవసరం లేదా అని మీకు డౌట్ అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఓన్లీ ఇది ఒక్కటే తీసుకుంటే తెల్లగా వచ్చేస్తాము అని మీనింగ్ అయితే కాదు. మీ night care, day care and compulsory తీసుకోవాలి. అలా తీసుకుంటూ ఇంక్లూడెడ్ డ్రింక్ని యాడ్ చేసుకోండి. ఈ ట్యాబ్లెట్స్ మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉండవు. నేను దీన్ని బయట పర్చేస్ చేసుకున్నాను అండ్ మీకు కూడా కావాలి అంటే పర్చేస్ చేసుకోవచ్చు. ట్వంటీ క్యాప్సూల్స్ ఉంటాయి for four ninety nine rupees M R P అయితే ఉంటుందన్నమాట. సో ఈ ట్వంటీ అయిపోయాక మళ్ళీ మీరు పర్చేస్ చేసుకొని రిపీటెడ్గా తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు ఇది స్టాప్ చేస్తే మీ ఫేర్నెస్ తగ్గుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. సో మీకు ఈ ఫేర్నెస్ కావాలి అంటే రెగ్యులర్గా యూస్ చేయండి. షేడ్ అనేది one or two shades. Okay, video నచ్చితే లైక్ చేయండి. Thank you guys, love you all.